ఓం చంద్ర సహోదర్యై నమః. చంద్రుడు తనకి తోబుట్టువైనటువంటి ఆ తల్లికి నమస్కారములు. ఓం చతుర్భుజాయై నమః. నాలుగు చేతులు కలిగిన ఆ తల్లికి నమస్కారములు. ఓం చంద్రరూపాయై నమః. చంద్రుని రూపమే తనకి కూడా కలిగినటువంటి తల్లికి నమస్కారములు. ఓం ఇందిరాయై నమః. ఇంద్రుని ఐశ్వర్యమంతా తన అధీనంలో ఉన్న ఆ జగన్మాతకు వందనాలు. ఓం ఇందు శీతలాయై నమః. చంద్రునిలా మనస్సుని చల్లపరిచే లక్షణమున్న ఆ తల్లికి నమస్కారములు. ఓం ఆహ్లాద జనన్యై నమః. మనసుని ఉల్లాసపరచగల ఆ తల్లికి నమస్కారములు. ఓం పుష్ట్యై నమః. పూజించే వారి పోషణ భారాన్ని వహించే ఆ తల్లికి నమస్కారములు. ఓం శివాయై నమః. మంగళాలను ఇచ్చే తల్లికి నమస్కారములు. ఓం శివకర్యై నమః. తానుగా కల్పించుకుని శుభాలను కలిగించే జగన్మాతకు నమస్కారములు. ఓం సత్యై నమః. పరిశుద్ధురాలైనటువంటి ఆ జగన్మాతకు నమస్కారములు. ఓం విమలాయై నమః. ఏ దోషము అంటక స్వచ్ఛంగా ఉండే జగన్మాతకు నమస్కారములు. ఓం విశ్వజనన్యై నమః. ప్రపంచానికి తల్లి అయిన ఆ జగన్మాతకు నమస్కారములు. ఓం తుష్ట్యై నమః. సంతోషించే స్వభావం ఉన్నటువంటి ఆ జగన్మాతకు నమస్కారములు. ఓం దారిద్ర్యనాశిన్యై నమః. దారిద్ర్యాన్ని తొలగించగల శక్తిగల ఆ తల్లికి నమస్కారములు. ఓం ప్రీతి పుష్కరిణ్యై నమః.
ప్రేమ విషయంలో ఎన్నడూ కూడా ఇంకిపోని పుష్కరిణి వంటి ఆ తల్లికి నమస్కారములు. ఓం ప్రీతి పుష్కరిణ్యై నమః. ఓం శుక్లమాల్యాంబరధరాయై నమః. తెల్లని పూమాలలు వస్త్రాలను ధరించి ఉండే ఆ జగన్మాతకు నమస్కారములు. ఓం శ్రీయై నమః. సంపద రూపంలో ఉన్న ఆ జగన్మాతకు నమస్కారములు. ఓం భాస్కర్యై నమః. సూర్యకిరణాలతో సమానమైన కాంతి గల జగన్మాతకు నమస్కారములు. ఓం బిల్వ నిలయాయై నమః. మారేడు వనంలో ఉండే ఆ తల్లికి నమస్కారములు. ఓం వరారోహాయై నమః. వరాలను పెంచుతూ ఉండే లక్షణమున్న తల్లికి నమస్కారములు. ఓం యశస్విన్యై నమః. ఎంతో కీర్తి ఎల్ల లోకాల్లోనూ ఉన్నటువంటి జగన్మాతకు నమస్కారములు. ఓం వసుంధరాయై నమః. బంగారాన్ని తనలో ధరించిన జగన్మాతకు నమస్కారములు. ఓం ఉదారాంగాయై నమః. నిర్దుష్టములైన అవయవములు కల తల్లికి నమస్కారములు. ఓం హరిణ్యై నమః. ఒకప్పుడు ఆడులేడి రూపాన్ని ధరించిన ఆ తల్లికి నమస్కారములు. దీనికి సంబంధించినటువంటి పురాణ కథ ఉన్నది. ఓం హేమమాలిన్యై నమః. బంగారపు దండలతో ఉండే ఆ జగన్మాతకు నమస్కారములు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.